నమస్తే, welcome to Nijam news. Mahabub Nagar వర్షాల కారణంగా చెరువులు, వాగులు నిండి లో లెవెల్ కాజ్ వేలపై, రహదారులపై పొంగి ప్రవహిస్తున్న నీటి ప్రవాహం వైపు ప్రజలు వెళ్లొద్దని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ జడ్చర్ల మండలం కిష్టారం గ్రామం నుంచి అంబాటపూర్ వెళ్లే దారిలో పోతిరెడ్డి చెరువు అలుగుపారి నీటి ప్రవాహంలో బుధవారం దంపతులు గల్లంతైన ప్రాంతాన్ని కలెక్టర్ విజయేందిర బోయి సందర్శించారు. వర్షాల వలన జడ్చర్ల మండలం అంబాటాపురం గ్రామంకు చెందిన తానెం బాలయ్య, రాములమ్మ దంపతులు కిష్టారం నుంచి అంబాటపూర్కు నడిచి వెళ్తున్న క్రమంలో పోతిరెడ్డి చెరువు అలుగుపారి ప్రవహించే నీటి ప్రవాహంలో చిక్కుకొని గురువారం సాయంత్రం గల్లంతయ్యారు. గురువారం సాయంత్రం గల్లంతయ్యారు. మార్గ మధ్యలో ఉన్న పోతిరెడ్డి చెరువు మూడు సంవత్సరాల అనంతరం అలుగుపారింది. నీళ్లన్నీ కిష్టారం నుంచి అంబటాపూర్కు వెళ్లే రోడ్డుపైకి వచ్చాయి. అలుగుపారుతున్న నీళ్లలో నడిచి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఎస్డీఆర్ఎఫ్ పదిహేను మంది సభ్యుల బృందం వారి కోసం గురువారం నుంచి గాలింపు చర్యలు చేపట్టాయి. జిల్లా కలెక్టర్ కిష్టారం నుంచి చెరువు ప్రవహించే ప్రాంతం వరకు సుమారు ఐదు కిలోమీటర్లు బైక్ పై పయనించి ఎస్డీఆర్ఎఫ్ జిల్లా అగ్నిమాపక అధికారి కిషోర్ ఆధ్వర్యంలో చేపట్టిన గాలింపు సహాయ చర్యలను పర్యవేక్షించారు. తానేం బాలయ్య, రాములమ్మ దంపతులు కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిని పరామర్శించారు. వారికి ప్రభుత్వ పరంగా వచ్చే సహాయం అందించనున్నట్లు తెలిపారు. కిష్టారం నుంచి అంబాటపూర్ వెళ్లే మార్గం మధ్యలో మంజూరైన రోడ్డు పనులు చేపట్టి లో లెవెల్ కాజ్వే స్థానంలో హై లెవెల్ కాజ్వే బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు జిల్లా కలెక్టర్ను కోరారు. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని పంచాయతీరాజ్ డీఈని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అగ్నిమాపక అధికారి కిషోర్, ఆర్డీఓ నవీన్, తహసీల్దార్ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అది మన జిల్లా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు, తర్వాత ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా వాటి సెర్చ్ ఆపరేషన్స్లో ఉన్నారు. నిన్న సాయంత్రం చేయడం జరిగింది, మనకి దొరకలేదు. మళ్ళీ ఉదయం నుంచి కూడా వాళ్ళు ఈ సెర్చింగ్లోనే ఉన్నారు. అయితే ఇది సడన్గా జరిగింది, అంటే వర్షం వచ్చి సడన్గా ఓవర్ఫ్లో అయ్యి వాటర్ రావడం వల్ల, అంటే వారికి హెచ్చరించినా కూడా వెళ్ళొద్దు, మీరు ఈరోజు ఇక్కడే ఉండి వెళ్ళండి అని చెప్పి ఊరు వాళ్ళు చెప్పినా కూడా వారు వినకుండా కొంత వెళ్ళడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జనం అందరికీ కూడా, ఈ గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇట్లాగ వర్షాలు వచ్చి ఎక్కడెక్కడైతే మనకి చెరువులు అలుగులు పారడము, మన లో లెవెల్ కాజ్వేస్ మీద వాటర్ రావడము, అక్కడ చర్యలు తీసుకుంటున్నాం. యాక్చువల్గా మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మన గ్రామ పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా వీటికి సంబంధించి ఇమీడియట్గా ఇలాంటి ప్లేసెస్లో బ్యారికేడింగ్ చేయడము, కొంత కంప వేసి ఎవరిని వెళ్లకుండా చేయడం, హెచ్చరించడం చేస్తున్నారు. కానీ ఇంకా కొంతమంది అంటే ఏమవుతుందిలే అన్న ధైర్యంతో ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
వాళ్ళ కుటుంబ సభ్యులను పరామ పరామర్శించారు ప్రభుత్వం పరంగా వారిని ఏ విధంగా?
ప్రభుత్వ పరంగా మనకి ఇలాంటి డిజాస్టర్స్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమేమి సహాయం అందించాలి అవన్నీ కూడా ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం. అదేవిధంగా ఊరి వాళ్ళు ఇక్కడ మనకి ఈ ప్రాబ్లమ్ ఎప్పుడు కంటిన్యూస్గా ఉండేదే. ప్రతి వర్షాకాలంలో కూడా ఇలాంటి ఇష్యూస్ అవుతున్నాయి. కొన్ని హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా మనం చేయాల్సి ఉంది అని చెప్పడం జరిగింది. అది కూడా ప్రభుత్వానికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తాం.
ఇది ఈ కలెక్టర్ గారి యొక్క అభిప్రాయం.